The incidents which occur at the outset, I am very happy to invite our correspondent Sri Damisetti Sudhir Naidu garu, dynamic correspondent and doing service to the upliftment of the college. బీచ్లకు వెళ్ళొద్దని వారు చెప్పట్లేదు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో వన్ బై వన్ వివరిస్తారు. I utilize this program and I request members of the faculty, students, very sincerely ask you to cooperate the program and make it grand success.
Kishore garu and Janakaramayya garu and other police officials of the department, faculty members, press, the AP Police Department.
Peddapur Kishore, Musunuru village, వీరిద్దరు సముద్ర స్నానానికి వచ్చి కొట్టుకొని పోతున్నారు పాపం. వాళ్ళను కూడా మా ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అక్కడ ఉన్న రిప్రజెంటేటివ్స్ మా సిబ్బంది రక్షించడం జరిగింది. ఇది ఈ 2025లో మేము ఐదుగురు ప్రాణాలను కాపాడి ఐదుగురు కుటుంబాలని మంచిగా ఉండే విధంగా, సంతోషంగా ఉండే విధంగా చేయగలిగామని చెప్పి ఈ సభా సందర్భంగా అందరికీ గర్వంగా చెప్పగలను. Thank you, thank you sir. ఈ అవకాశం సంబంధించిన ఎస్ఐ గారు శ్రీ జానకి రామిరెడ్డి గారు, శ్రీ కిషోర్ బాబు గారు, ఈ సభలో హాజరైన DBS institute of technology అధ్యాపకులు, అధ్యాపకేతరులు, విద్యార్థిని విద్యార్థులు, మీడియా మిత్రులు అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. సార్, నా వాయిస్ ఆడిబుల్ ఉందా? మీరేం కావాలనుకున్నారు ఆ గోల్ అచీవ్ అయ్యడానికి మీ వంతు ప్రయత్నం, తల్లిదండ్రులు, గురువులు, దైవం ఆశీస్సులతో మీరు మంచి బ్రైట్ ఫ్యూచర్ సాధిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ రాబోయే నూతన సంవత్సర శుభాకాంక్షలు అడ్వాన్స్గా. Thank you very much. One and all. బస్సులో అమాయక ప్రయాణికులు 20 మంది సజీవంగా దహనమైపోయారు. సరే, దీనికి చాలా చాలా డిఫెక్ట్స్ ఉన్నాయి. మేజర్ ప్రాబ్లం వచ్చేసరికి drunk and driving by bike riders. వాళ్ళ వల్ల 20 కుటుంబాలు, 20 మంది చనిపోయారంటే 20 కుటుంబాలు వీధిన పడ్డారు. అంటే బైక్ మీద.
డ్రంక్ చేయకూడదు డ్రైవింగ్లో. ఇంకొకటి గమనిద్దాం, సీట్ బెల్ట్ వేసుకోకపోవడం. ఒక 2 ఇయర్స్ బ్యాక్ మంగళగిరి దగ్గర, అంటే ఇవన్నీ ప్రాక్టికల్గా జరిగింది చెప్తా ఉన్నాను. మంగళగిరి దగ్గర కాజా టోల్ గేట్ అని ఒకటి ఉంటుంది, ఆ దగ్గర జరిగింది ఇన్సిడెంట్. ఒక ప్రొఫెషనల్ MBBS house surgery చేస్తుంది అమ్మాయి. ఆమె గన్నవరంలో ఎయిర్పోర్ట్లో దిగింది. గుంటూరు నుంచి ఆమె రిలేటివ్ వోక్స్ వ్యాగన్ హ్యాచ్ బ్యాక్ కారులో అక్కడికి వెళ్ళాడు. ఉదయం రఫ్లీ 2 o'clock వెళ్ళాడు, ఎర్లీ అవర్స్. ఆ మేడంని పికప్ చేసుకొని తిరిగి వస్తూ ఉన్నాడు గుంటూరుకి. రిటర్న్ జర్నీలో ఆ టోల్ గేట్ దగ్గరికి వచ్చేసరికి ఇతను హై స్పీడ్లో ఉన్నాడు. నిద్ర మత్తు వచ్చింది అతనికి, అట్లా ఒక రెప్ప అట్లా ఆర్పాడు. అది మన NH 16 అనేది ఇరుపక్కల మూడు మూడు లైన్లు, టోటల్ 6 లైన్స్ ఉంటుంది. అతను లెఫ్ట్ సైడ్లో ఆ మిడిల్లో నుంచి డివైడర్ను కొట్టి, డివైడర్ పక్క నుంచి 3 లైన్స్ దాటి, ఇది ఒక చిన్న బ్రిడ్జ్ లాగా ఉంటుంది అనమాట, ఫ్లైఓవర్ బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ మీద నుంచి రైట్ సైడ్ ఉన్న రైలింగ్ గోడను గుద్దుకొని బ్రిడ్జ్ నుంచి కింద పడ్డాడు ఆ కారులో. సరే, ఆ కారు పడింది ఏంది, దాని తర్వాత ఏంది పరిస్థితి?
మన కాలేజీ స్టూడెంట్స్ అందరికి కూడా సొసైటీలో ఇప్పుడు బర్నింగ్ ప్రాబ్లమ్స్లో ఇదొకటి, డ్రగ్స్ గురించి కావచ్చు, లేకపోతే ఈ బీచ్ దగ్గర రోడ్ల పైన ప్రమాదాలు జరగడం, మొత్తం దీనికి కారణం గత కొన్ని సంవత్సరాలుగా వస్తున్న కొత్త జనరేషన్, ముఖ్యంగా స్టూడెంట్స్ ఈ మత్తు పదార్థాల దానికి అలవాటు పడిపోయి దాని తర్వాత వచ్చే పరిణామాల వల్ల వాళ్ళ విలువైన ప్రాణాలు కోల్పోవడం కాకుండా ఫ్యామిలీ మెంబర్స్ ఎంతో సఫర్ అయ్యే స్టేజ్ని చూస్తూ దానికి అలవాటు చేసుకునే వాళ్ళని పట్టుకొని శిక్షించడం లేకపోతే వాళ్ళని కౌన్సిలింగ్ చేయించాలని ఒక బాధ్యతగా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా దాన్ని ఒక ప్లాన్ చేసుకొని అందరికి అన్ని కాలేజెస్కి వచ్చి వాళ్ళని అవగాహన కల్పించడానికి వాళ్ళ బాధ్యతగా తీసుకున్నందుకు మన DBS ఇంజనీరింగ్ కాలేజ్ తరఫున, స్టాఫ్ తరఫున సిఐ గారికి, ఎస్ఐ గారికి, మిగతా సిబ్బంది అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. బిజినెస్ని మార్కెటింగ్ ఎలా చేస్తున్నారో కొంతమంది బయట నుంచి వచ్చిన వ్యక్తులు, మన జిల్లా వాళ్ళు కాకపోవచ్చు, మన స్టేట్ వాళ్ళు కాకపోవచ్చు, వాళ్ళ మెయిన్ మోటివ్ గంజాయి లాంటివో లేకపోతే మిగతా మత్తు పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని వీలైనంత వరకు ఎక్కువ సేల్ చేయాలనే ఉద్దేశంతో ప్రతి కాలేజీలో కొంతమంది స్టూడెంట్స్ని వాళ్ళు పిక్ చేసుకొని అవకాశం ఉంటే వాళ్ళకి ఇంకా ఫ్రీగా ఇచ్చి వాళ్ళని లోపరుచుకొని వాళ్ళ ద్వారా ఇటువంటి పదార్థాలు కూడా అమ్మించి వాళ్ళు ఆ బిజినెస్ లాగా పెంచుకునే కార్యక్రమం చూస్తున్నాం. దాని పరిణామాలు గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో హత్యలు, ఎన్నో మనకి సొసైటీకి చెప్పుకోలేని విషయాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. మీ అందరికీ తెలియదు ఏంటంటే బీచ్ల దగ్గర కావచ్చు, మన మెయిన్ సెంటర్స్లో కావచ్చు, మీ పైన ఎట్లయితే డ్రోన్ తిరుగుతుందో మన ప్రతి ఒక్కరి పైన మనం ఏం చేస్తున్నామో తెలిసే టెక్నాలజీ కూడా జరుగుతూ ఉంటాయని కూడా మర్చిపోయి చాలా విషయాల్లో మీరు ఇరుక్కొని కొన్ని విషయాలు ఒక లిమిట్ వరకు డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలిసినా వాళ్ళకి తెలిసి మీరు ఏం చేస్తున్నారు, ఆ లిమిట్ దాటేంత వరకు కూడా మీ జోలికి రాదు, మీ ప్రైవసీకి ఎవరు అర్థం చెప్పరు. అది దాటిన తర్వాత మన ప్రమాదంలో పడే టైంలో వాళ్ళు మనం రక్షించడం కోసంగానో, మన ప్రాణాలు కాపాడడం కోసంగానో వాళ్ళు నిరంతరం మన మీద శ్రమించి వాళ్ళు తీసుకునే మీరు ఇటువంటి అవగాహన కార్యక్రమాల వల్ల ఇంకా ప్రేరణ తెచ్చుకొని మీ ఫ్యూచర్, మీ పేరెంట్స్ మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని కావచ్చు, మీ భవిష్యత్తుని వాళ్ళు ఊహించి మీకోసం కష్టపడే ఆ కష్టాన్ని మీరు గుర్తుపెట్టుకొని మంచి భవిష్యత్తు కోసం బాగా చదువుకొని ఫ్యూచర్లో మంచి జాబ్ చేసి మీ నెక్స్ట్ వచ్చే మీ తమ్ముళ్ళు కావచ్చు, చెల్లెలు కావచ్చు, వాళ్ళు కూడా మీ రూట్ని ఎంచుకునే విధంగా మంచిగా ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఈరోజు ఇటువంటి మంచి కార్యక్రమానికి వచ్చి మీ అందరికీ అవేర్నెస్ రకరకాల ఈ బీచ్ దగ్గర ఎలా ఉండాలి, లేకపోతే ఈ మత్తు పదార్థాల దగ్గర కావచ్చు, మన డ్రైవింగ్ దగ్గర డ్రైవింగ్స్లో ఎలా ఉండాలి, డ్రైవింగ్ చేసేటప్పుడు అన్నింటి గురించి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించి మనకి కొంత నాలెడ్జ్ ఇచ్చిన డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మీరు చాలా నిర్లక్ష్యంగా ఏ విషయాల్లో ఉండకుండా ఇప్పుడు సార్ చెప్పిన ఒక అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు కళ్ళు కనుక దాన్ని సాకారం చేసుకోండి అంటే కొంతమంది ఇటువంటి అవగాహన సదస్సులు వచ్చినప్పుడు నిద్రపోతూ కళ్ళు కంటున్నాం అనుకోకండి, ఇంటి దగ్గర నిద్రపోయేటప్పుడు కళ్ళు కనండి. కానీ కొంతమంది ఇక్కడ నిద్రపోతున్నారు అంటే మన కాలేజీ కాదు, చాలా మంది అలా నిర్లక్ష్యంగా ఉన్నారు అనేదానికి చెప్తాం. సో చాలా జాగ్రత్తగా ఉండండి, మంచి భవిష్యత్తు మీకు మీరే ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా న్యూ ఇయర్ 2 డేస్లో న్యూ ఇయర్ ఉంది, ఇంకా అందరికీ దానికి అడ్వాన్స్డ్ హ్యాపీ న్యూ ఇయర్. అందరూ కూడా చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకొని 2026 ఇంకా మీ భవిష్యత్తు హ్యాపీగా, సంతోషంగా, ఆరోగ్యంగా మీ ఫ్యామిలీతో గడిపేటట్టు ఉండాలని, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయండి, కానీ ట్రాక్ తప్పి ప్రమాదాలు తెచ్చుకోవద్దు, ఇబ్బంది పడవద్దు అని మరోసారి తెలియజేస్తూ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ ఈ కార్యక్రమానికి గ్యాదర్ చేయడానికి కష్టపడిన స్టాఫ్ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.